హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఎపిసోడ్లో ఆ రాత్రి గాయత్రికి చెప్పింది. మరునాడు తను వెళ్ళే టైంకి బాబుని సిద్ధం చేసి ఆమెను కూడా రెడీగా ఉండమంది. ఎక్కడికక్కా అని అడిగింది గాయత్రి. అంగన్వాడలని ఉన్నాయి తెలుసుగా అడిగింది. సంశయంగా చూస్తూ లేదు అంటే ఏంటి అని అడిగింది. జాలేసింది శరణ్యకి. బొత్తిగా లోకజ్ఞానం లేని పిల్ల ఎలా బతుకుతుందో అనుకుంది. మెత్తటి స్వరంతో అంగన్వాడల గురించి వివరంగా చెప్పసాగింది. ప్రభుత్వం పేదవారి పిల్లల కోసం, మహిళల కోసం ప్రత్యేకంగా మాతా శిశు సంక్షేమ పథకం ఏర్పాటు చేసింది. ఈ పథకం కింద గ్రామాల్లో అంగన్వాడీ సెంటర్స్ అని కొన్ని సెంటర్స్ ఏర్పాటు చేసి మురికివాడలు, గిరిజనులు, ఆర్థికంగా వెనుకబడిన వారి పిల్లలు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు వీళ్ళ సంక్షేమ నిమిత్తం కోసం ఉచిత పోషకాహారం, ఉచిత విద్య ఇలాంటివన్నీ అందించడానికి కొన్ని కోట్ల రూపాయల నిధులు కేటాయించింది. అవన్నీ సవ్యంగా అమలు చేయడానికి అధికారులను నియమించింది. అంతేకాక ప్రైమరీ టీచర్స్లని, ఆయాలని, నర్సులని వీళ్ళని పర్యవేక్షించడానికి మరికొందరిని నియమించింది. వీళ్ళందరికీ ప్రభుత్వమే జీతం ఇస్తుంది. అదంతా ఒక ప్రాసెస్. కాకపోతే ఒక కార్యకర్తలా నీకు ఒక అంగన్వాడిలో నీకు ఉద్యోగం వేయిస్తాను. అక్కడ పసిపిల్లల నుంచి 6 ఏళ్ల పిల్లలు ఉంటారు. ఆ పిల్లల ఆలనా పాలన చూసుకోవడంతో పాటు వీళ్ళకి ప్రభుత్వం అందజేస్తున్న భోజనం, పాలు, గుడ్లు సరిగా అందచేయడం, పిల్లల ఆరోగ్యం, పరిశుభ్రత అన్నీ చూసుకోవాలి. చిన్న చిన్న పద్యాలు, పాటలు, ఆటలు నేర్పిస్తూ అన్ని రకాలుగా ప్రేమగా చూసుకోవాలి. ఆయాలు కూడా ఉంటారు. వాళ్ళ సహాయంతో అన్ని విధాలుగా నీ కొడుకును చూసుకున్నంత శ్రద్ధగా, ప్రేమగా చూసుకోవాలి. నీ కొడుకుని కూడా అక్కడ చేర్పిస్తే నీకు వీలుగా ఉంటుంది. నీకు జాబ్ ఇస్తారు. ప్రస్తుతం చాలా తక్కువ జీతమే ఇస్తారు. కానీ నీ కొడుక్కి నీకు చిల్లర ఖర్చులు వెళ్ళిపోతాయి. నీతో పాటు మరో ఇద్దరు ఆయాలు ఉంటారు. ఉదయం నుంచి మధ్యాహ్నం 3, 3:30 దాకా ఉంటుంది. పిల్లలు మధ్యాహ్నం ఇళ్లల్లోకి వెళ్ళిపోతారు. నేను నాకు తెలిసిన వాళ్ళ ద్వారా నీకు ఈ సెంటర్ దగ్గరలో ఒక గది చూపిస్తాను. ఎందుకంటే రోజు విజయవాడను వచ్చి వెళ్ళడం చాలా కష్టం నీకు. ఆ ఊళ్ళోనే నువ్వు హాయిగా ఉండవచ్చు. అందరూ నాకు తెలిసిన వాళ్ళే ఉన్నారు. నీకు భయం లేదు అంటూ చెప్పి ఓకేనా అని అడిగింది. గాయత్రి కళ్ళల్లో ఆమె పాదాలు తాకింది. మీరు దేవత అంది. శరణ్య గాయత్రిని లేవనెత్తి, ఈ సెంటిమెంట్స్ను వదిలేసి ప్రైవేట్గా డిగ్రీకి కట్టు, మంచి ఉద్యోగం వస్తుంది. నేను కూడా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తాను. నీ కాళ్ళ మీద నువ్వు నిలబడవచ్చు అంది. మరునాడు ఉదయం బాబును తీసుకొని శరణ్యతో కారులో వెళ్తుంటే ఎన్నడూ కలగని ఒక నిశ్చింత ఆమెలో కలిగింది. గాయత్రిని అంగన్వాడీలో అక్కడ ఉన్న కార్యకర్తలకు అప్పచెప్పి ఆ అమ్మాయిని జాగ్రత్తగా చూసుకోమని చెప్పింది. గాయత్రికి కూడా చెప్పవలసినవన్నీ చెప్పి మళ్ళీ వస్తానని చెప్పి తన ఆఫీస్కి వెళ్ళిపోయింది.
ఇప్పుడు ఆమెకి కొంత రిలీఫ్గా అనిపించింది. గాయత్రికి ఇల్లు చూసేదాకా అక్కడ పనిచేస్తున్న ఒక కార్యకర్త ఇంట్లో ఆశ్రయం కల్పించింది. తేజకు ఫోన్ చేసి తను చేసిన పని చెప్పింది. అతను అభినందిస్తూ అన్నాడు, నేనే చెప్పాలనుకున్నాను, నీ ఇంట్లో ఆశ్రయం ఇచ్చావు బాగానే ఉంది, కానీ ఎంతకాలం ఆమె అలా నీ రక్షణలో ఉంటుంది? ఆమెకంటూ ఒక ఇండివిజువల్ లైఫ్ ఉండాలి కదా. నువ్వు ఈరోజు విజయవాడలో ఉన్నావు, మరో 6 నెలలకి ఇంకో దగ్గరికి బదిలీ అవ్వచ్చు. అప్పుడు ఆమె సంగతి ఏంటి? నువ్వు చేసింది చాలా మంచి పని. Thanks Teja అంది శరణ్య. ఒక పని చెయ్యి, బాబు పేరు మీద 50,000 ఎఫ్డీ చెయ్యి, నేనిస్తాను డబ్బు, ఏదో చేస్తామన్నా తృప్తి ఉంటుంది అన్నాడు తేజ. శరణ్యకి సంభ్రమ ఆశ్చర్యాలతో నోట మాట రాలేదు. 50,000 ఎంత పెద్ద మనసు ఇతనిది. నువ్విస్తావా అంది సంబరంగా. నవ్వాడు తేజ. ఇవ్వలేని స్థితిలో లేను కదా, don't worry అన్నాడు. ఇతనిలో ఇంకో కోణం చూశాను ఇవాళ అనుకుంది శరణ్య. అతని ఔదార్యానికి విశాల హృదయానికి ముగ్ధురాలయ్యింది. డబ్బున్నా ఇచ్చే మనసు అందరికీ ఉండాలి కదా, నా తేజాకి ఉంది అనుకుంది. అలాగే తేజ, thanks అంది. నీ మొహం, ఇది నీ డబ్బే, కాకపోతే నా దగ్గర ఉంది. నీ అకౌంట్ డీటెయిల్స్ ఇవ్వు, రేపే నీ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తాను అన్నాడు తేజ. శరణ్య సంతోషంతో ఉప్పొంగిపోయింది. ఎంత మంచివాడు తేజ అనుకుంది మరోసారి. అన్నట్లే మరునాడు 2 లక్షలు ట్రాన్స్ఫర్ చేశాడు. అదేంటి అంత చేశావు ఆశ్చర్యంగా అడిగింది ఫోన్ చేసి. ఉండేని, నీకేదన్నా అవసరం వస్తే ఉంటుంది, 50,000 బాబు పేరు మీద ఎఫ్డీ చేయి అన్నాడు. శరణ్యకి నోట మాట రాలేదు. పెళ్లి కాకుండానే ఇంత డబ్బిస్తున్నాడు, పెళ్ళయ్యాక పూల పల్లకిలో తిప్పుతాడు కాబోలు అనుకుంది, పెదవుల మీద చిరునవ్వులు పూలు రాలుతుంటే. అయితే విజయవాడలా అనుకోకుండా రాజకీయాల్లో మొదలైన కులవర్గ పోరాటాలు శృతిమించి సామాన్య ప్రజల దాకా పాకడంతో పెద్ద ఎత్తున అల్లర్లు మొదలయ్యాయి. శరణ్య బాగా బిజీ అయిపోయింది. విజయవాడ నుంచి కదలలేకపోయింది. ఎంఆర్ఓ గారితో కలిసి కలెక్టర్ గారితో, మంత్రుల గారితో మీటింగ్స్కి వెళ్ళడం, వాటికి సంబంధించిన మొత్తం పనులతో వారం రోజులు నిద్రపోవడానికి తప్ప ఇంటికి కూడా వెళ్ళలేకపోయింది. గాయత్రిని అంగన్వాడీలో చేర్చాక ఆమె ఎలా ఉంది, ఆమె పరిస్థితి ఏమిటో కూడా తెలుసుకునే సమయం లేదు. బ్యాంకుకు తీసుకెళ్ళి వెళ్ళి అకౌంట్ ఓపెన్ చేయించే పని కూడా వాయిదా పడిపోయింది. వారం తర్వాత పరిస్థితులు కొద్దిగా చక్కబడ్డాక సనత్ కుమార్ దగ్గర నందిగామ వెళ్ళడానికి పర్మిషన్ తీసుకోవడానికి అతని ఆఫీస్కి వెళ్ళింది.
రండి శరణ్య గారు, మీకే కాల్ చేద్దాం అనుకున్నాను అని ఆహ్వానించాడు. ఆమెకు నమస్కరించి కుర్చీలో కూర్చుంటే చిరునవ్వుతో అడిగింది, నేను ఇవాళ నందిగామ వెళ్ళాలనుకుంటున్నా సార్, అల్లర్లు సద్దిమణిగాయి అనుకోవచ్చా? అతను కూడా తేలిగ్గా నవ్వేస్తూ అన్నాడు, ఇవన్నీ వస్తుంటాయి పోతుంటాయి, మీకింకా ప్రారంభమే కదా, ముందు ముందు బాగా తెలుస్తుంది. శరణ్య నుదుటి మీద పడ్డ ముంగురులు సరిచేసుకుంటూ అంది, బాబోయ్ నన్ను బెదరగొట్టేస్తున్నారు. తప్పదు మేడం, భయపడితే ఎలా, కాబోయే కలెక్టర్ మీరు. అతని మాటలకి సిగ్గుపడి నవ్వుతూ, మీ తర్వాతే కదా సార్, మీ శిష్యరికంలో అన్నీ నేర్చుకుంటాను అంది. అతను కూడా నవ్వేసి, ఓకే, బై the way, మీరు ఇప్పుడు మీ ఆఫీస్కి వెళ్ళగానే మీకు ఒక సిచ్యువేషన్ ఎదురవుతుంది. అది సక్సెస్ఫుల్గా డీల్ చేయగలిగితే అన్ని రకాల పరిస్థితులను తట్టుకొని నిలబడగలుగుతారని నేను ఛాలెంజ్ చేస్తాను అన్నాడు. సిచ్యువేషన్ ఏంటది అని ఆశ్చర్యంగా చూసింది శరణ్య. అతని కళ్ళు నవ్వుతున్నాయి. చూసారా, భయపడుతున్నారు అన్నాడు. ఇదండి ఈరోజు ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.